శారీ అయితే మీకు ఫైవ్ థర్టీ కట్ ఉంటుందండి. శారీ ఇది కూడా మీకు చాలా బాగుంటుందండి, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఫైవ్ థర్టీ కట్ అయితే పక్కా ఉంటుంది. చాలా మంది అడుగుతారు డ్యామేజెస్ ఉంటాయా, మిస్ప్రింట్స్ ఉంటాయా, కానీ ఇక్కడ without blouse set wise items కాదు, mixed designs, mixed bundle, just only ninety rupees అండి. వితౌట్ బ్లౌజ్ ఈజీగా మీరు రీసెల్లింగ్ అయితే టూ హండ్రెడ్ వరకు కూడా రీసెల్ చేసేసుకోవచ్చు. జారా ఫ్యాబ్రిక్ అన్నమాట. Just only one ten rupees without blouse లో ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా చక్కగా లీఫ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. శారీ కూడా చూడొచ్చు, ఇట్లా మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంటాయి. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. శారీ అంతా కూడా with blouse item only one eighty rupees అండి. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు ఇంకా చాలా చాలా స్మూత్ ఉంటుందండి క్వాలిటీ అయితే. ఈ విధంగా మొత్తం flower design, zari lines, zari border కూడా వస్తుందండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ చక్కగా ఆషాఢం బోనాలకి ఎవరికైనా పెట్టుబడులకి చీరలు కావాలి అనుకున్నా, అండ్ అలాగే మ్యారేజ్ కలెక్షన్స్కి పెట్టుబడికి శారీస్ కావాలి అనుకున్నా, కొత్తగా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు తక్కువ బడ్జెట్లో, మరి మీకు తక్కువ రేంజ్లో బెస్ట్ క్వాలిటీ శారీస్ కావాలి అనుకుంటే అజాన్ శారీస్ వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసిన అండి. ఇక్కడ మీకు just only sixty nine rupees నుంచే వితౌట్ బ్లౌజ్లో శారీస్ అయితే ఉంటాయన్నమాట. అట్లా మీకు సిక్స్టీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బిలో టూ హండ్రెడ్ అండి. ఈ షాప్లో హైయెస్ట్ ప్రైస్ మాత్రం టూ హండ్రెడ్ రూపీసే. ఇట్లా బిలో టూ హండ్రెడ్ రూపీస్లో మీకు సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా, విత్ బ్లౌజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మరి ఎలా పర్చేస్ చేయాలి అనుకుంటే ఇట్లా మీకు వితౌట్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మీకు ఇట్లా బండల్స్ కలిపి అయితే వస్తాయండి. బండల్ బండల్ తీసుకోవాలి, ఒక్కొక్క బండల్కి ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే వస్తాయి. అలాగే మీకు విత్ బ్లౌజ్ అయితే స్టార్టింగ్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ ఐటమ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి హైదరాబాద్ చార్మినార్ పత్తర్గట్టిలో అయితే లొకేట్ అయి ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. చాలా మంది మీరు ఊర్ల నుంచి వస్తున్నారు, షాప్ కోసం కన్ఫ్యూజ్ అవుతున్నారు అడ్రస్ కోసము. షాప్ టైమింగ్స్ కూడా వచ్చేసరికి మార్నింగ్ అయితే మీకు లెవెన్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారండి. నైట్ నైన్ వరకు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. సో ఈ టైమింగ్స్ లో మీరు కాల్ చేసేవాళ్ళు కాల్ చేయొచ్చు, లేదు విజిట్ చేసేవాళ్ళు విజిట్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్ లో గూగుల్ మ్యాప్ లొకేషన్ అంటే అడ్రస్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను, దాన్ని పింగ్ చేసుకొని డైరెక్ట్ గా విజిట్ చేసేయచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ స్పెషల్ ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ కనుక మీరు బిల్లింగ్ చేస్తే ఫైవ్ శారీస్ ఫ్రీగా ఇస్తున్నారండి మన వ్యూయర్స్ కోసం. అదే టెన్ థౌసండ్ రూపీస్ చేశారనుకోండి టెన్ శారీస్ ఇస్తున్నారు. ట్వంటీ థౌసండ్ చేశారనుకోండి ట్వంటీ శారీస్ అండి. ఫిఫ్టీ థౌసండ్ చేస్తే ఫిఫ్టీ శారీస్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. సో మరి ఇట్లాంటి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇన్ కేస్ మీరు రాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా, Sixty nine rupees sari. ఇది వితౌట్ బ్లౌజ్ అనమాట. రేనియల్ క్వాలిటీ ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా. అంటే ఎవరికన్నా పెట్టుబడులకు కానీ సేల్ చేసేవాళ్ళు కొత్తగా సేల్ స్టార్ట్ చేస్తున్నా కూడా బెస్ట్ ఐటమ్ అనమాట. చూడొచ్చండి, ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుందని చెప్పాను కదా. శారీ అయితే మీకు ఫైవ్ థర్టీ కట్ ఉంటుందండి. సో ఈ విధంగా శారీ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ చూసుకున్నా అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి మొత్తం. ఇదిగో ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో ఇట్లా ఉంటే ఏంటంటే మీకు తొందరగా సేలింగ్ కూడా అయిపోతుంది. కంప్లీట్ బండల్ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే వస్తాయండి మొత్తం కూడా. ఇట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి మొత్తము. ఎయిటీ ఫైవ్ రేంజ్ అనమాట. ఎయిటీ ఫైవ్ రేంజ్లో కూడా మీకు ఒక శారీ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీ ముందే బండల్లోంచి తీస్తున్నాను శారీ, ఇదే ఓపెన్ చేస్తున్నాను. సో చూసుకుంటే అండి నెక్స్ట్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రేంజ్లో కూడా చూడొచ్చు అనమాట. పళ్ళు వస్తుంది శారీ, ఇది కూడా మీకు చాలా బాగుంటుందండి, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికన్నా మీరు సేల్ చేయాలి అనుకున్నప్పుడు దీనికి కాంబినేషన్ బ్లౌజ్ పెట్టేసి కూడా మీరు కావాలంటే సేల్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే చూడండి ఎన్ని రకాలు ఎన్ని వెరైటీస్ ఉంటాయో. సో ఇట్లా ఉంటే ఏంటంటే మీ సేలింగ్కి కూడా చాలా ఫాస్ట్ సేలింగ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మీకు just only eighty five rupees రేంజ్లో అండి, బండల్ టు బండల్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకైతే ఇది just only eighty nine rupees పడుతుంది. ఎయిటీ నైన్ రూపీస్ రేంజ్లో కలెక్షన్ చూపిస్తున్నాను. షిఫాన్ అండి, పళ్ళు పాటు వస్తుంది, ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఫైవ్ థర్టీ కర్ట్ అయితే పక్కా ఉంటుంది. చాలా మంది అడుగుతారు డ్యామేజెస్ ఉంటాయా, మిస్ప్రింట్స్ ఉంటాయా. In case ninety nine percent కూడా డ్యామేజ్ మిస్ప్రింట్స్ అయితే ఉండవండి. In case by any chance వచ్చినా కూడా మీరు రిటర్న్ చేయొచ్చు అనమాట. రిటర్న్ చేసి మీకు వేరే కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా షిఫాన్లో వెరైటీస్ అండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇందులో కూడా బండల్ టు బండల్ వైజ్ అయితే తీసుకోవాలి. ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే వస్తాయి. ఈ విధంగా ఇట్లా మీకు కొంచెం ఫ్లేవర్లో కావాలనుకున్నాం, చిన్న గ్లిటర్ ప్రింట్స్ కావాలనుకున్నా అన్ని చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మరి నెక్స్ట్ చూసుకుంటే మీకు నైంటీ రూపీస్ రేంజ్ అండి, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట ఇవి. సో ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఈజీగా మనం ఇదే విత్ బ్లౌజు సెట్ వైజ్ తీసుకున్నామంటే ఖచ్చితంగా మీకైతే ఇదే శారీ మీకు త్రీ ఫిఫ్టీ ప్లస్ దొరుకుతుంది ఇన్ హోల్సేల్లో. కానీ ఇక్కడ without blouse set wise items కాదు, mixed designs mixed bundle just only ninety rupees అండి. ఇందులో కూడా మీకు వెరైటీస్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయి. ఇట్లా మీకు చూడొచ్చు, ఇట్లా బుటీస్ వచ్చి బోర్డర్ వచ్చింది కానీ, ఇట్లా వర్క్ వచ్చింది కానీ, ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ మీకు నైంటీ రూపీస్ పడతాయండి, కేవలం నైంటీ రూపీస్. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇందులో కూడా స్టాక్ చూసుకుంటే ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూసుకుంటే కస్తూరి క్రేప్. ఈ షాప్లో one of the most selling item అండి కస్తూరి క్రేప్ వెరైటీ. చూడొచ్చు, పళ్ళు పాటు చాలా చాలా బాగుంటుంది.
జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది వితౌట్ బ్లౌజ్. ఈజీగా మీరు రీసెల్లింగ్ అయితే టూ హండ్రెడ్ వరకు కూడా రీసెల్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్క శారీ మీద హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేయొచ్చండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ చూసుకుంటే చూడండి ఎంత బాగున్నాయో చూడండి. హండ్రెడ్ రూపీస్ రేంజ్లో నేను బండల్ తీసి చూపిస్తున్నాను. ఒక బండల్ మీకు ఇట్లా ట్యాగ్ చేసి ఉంటుంది కదా, ఆ బండల్ ఇట్లా తీసేసి మీకు మొత్తం డిజైన్స్ అన్ని కూడా చూపిస్తున్నాను చూడొచ్చు. ఓన్లీ మీకు just only hundred rupees twenty five pieces bundle వస్తుంది. ఇంకా మీకు స్టాక్ కావాలి, వెరైటీస్ కావాలి అనుకుంటే చాలా ఉంటాయండి కలెక్షన్స్ అయితే. కొన్ని ఐటమ్స్ అనేది కూడా ఈ సెక్షన్లో కూడా చూద్దాము. ఇక్కడ నుంచి మనకంతా కూడా ఇంకా వన్ టెన్ రేంజ్ అట్లా స్టార్ట్ అవుతుంది, చాలా బాగుంటది. సో నెక్స్ట్ చూసుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ అండి, జారా జారా ఫ్యాబ్రిక్ అన్నమాట. Just only one ten rupees without బ్లౌజ్లో ఇచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో శారీ. ఇంకా డిజైన్స్ చూసుకుంటే సూపర్ డిజైన్స్ ఉంటాయి ఇందులో. మీకు ఒక్కసారి చూపిస్తున్నాను డిజైన్స్ కూడా, ఒక టూ త్రీ డిజైన్స్ ఇట్లా శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇట్లా మీకు వచ్చేసరికి బండల్ టు బండల్ తీసుకోవాలి అండి. బండల్లో వచ్చేసరికి చెప్తున్నాను కదా, ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే ఉంటే డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. జారా క్వాలిటీలో ఇట్లా మీకు బల్క్ స్టాక్ ఉంటుందండి. ఇట్లా ఉంటాయి అన్నమాట అన్ని కూడా బండల్స్ వైజ్గా ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెక్షన్లో అంతా కూడా విత్ బ్లౌజ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. శారీస్ అన్ని కూడా just only one twenty rupees నుంచి రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. మీకు కొన్ని శారీస్ అనేవి రేంజ్ వైజ్గా శాంపిల్స్గా అయితే చూపిస్తాను. ఇది మనకి వచ్చేసరికి హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇక్కడ చూసుకుంటే ఇట్లా వస్తుంది. శారీ పళ్ళు పార్ట్ ఇక్కడ చూడండి, ఇది పళ్ళు వస్తుంది ఈ విధంగా. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా చక్కగా లీఫ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది with blouse item and blouse అండి. సిక్స్ థర్టీ కట్ అయితే వచ్చేస్తుంది పక్కా, వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇట్లా బండల్స్ అయితే రెడీ చేస్తారనమాట. అంటే వన్ ట్వంటీ రేంజ్ అంతా ఒక బండలు, వన్ సిక్స్టీదంతా ఒక బండలు, వన్ ఎయిటీదంతా ఒక బండల్, ఇట్లా అన్ని కూడా బండల్స్ అన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కస్టమర్స్కి. ఇట్లా ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ సెలెక్ట్ చేసి పంపిస్తారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు వన్ ఫార్టీ రూపీస్ రేంజ్లో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా హెవీ రెనియల్ అనమాట, అంత లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేస్తుంది. శారీ కూడా చూడొచ్చు. ఇట్లా మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంటాయి. హ్యాపీగా మీరు ఇదే శారీని మీరు ఈజీగా త్రీ హండ్రెడ్ వరకు కూడా, త్రీ ఫిఫ్టీ వరకు కూడా అయితే రీసేల్ చేసేసుకోవచ్చు. చూడొచ్చు, బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇట్లా బండల్స్ వస్తాయన్నమాట. బండల్ బండల్ తీసుకోవాలి. నేనైతే చూపించట్లేదు ఎందుకంటే మీకు ఇట్లా బండల్స్ రెడీ చేస్తున్నారు కదా. ఇట్లా ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయండి ఒక బండల్లో మొత్తము. ఇట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వచ్చేసరికి కస్తూరి క్రేప్ అండి. కస్తూరి క్రేప్ వితౌట్ బ్లౌజ్లో మీకు ఇందాక చూపించాం కదా. విత్ బ్లౌజ్ ఐటమ్స్ కూడా అడుగుతారు కదా చాలా మంది. విత్ బ్లౌజ్లో కూడా ఇక్కడ చూడొచ్చు. జస్ట్ ఓన్లీ ఇది మీకు వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇది మీకు పళ్ళు పాటు వస్తుంది ఈ విధంగా. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, చూడొచ్చు. Only one sixty.
అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది మీకు. ఇట్లా ఏంటంటే కస్తూరి క్రేప్లో బండల్స్ అని ఇక్కడ చూడండి రెడీ చేస్తున్నారు మొత్తం. ఇక్కడ just only twenty five pieces అంటే ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే వస్తాయి అనమాట ఒక్కొక్క బండల్కి. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మీకు వచ్చేసరికి ఇదైతే మనకి క్రష్ షిఫాన్ అంటారు కదా, షిఫాన్ విత్ లైట్ క్రష్లో వస్తుంది. మొత్తం కూడా పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా కూడా with blouse item only one eighty rupees అండి. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. అండ్ షిఫాన్లో మీకు బండల్స్ చూసుకుని ఇంకా రెడీ చేస్తున్నారు, కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇందులో కూడా మీకు twenty five saris twenty five colours అయితే వస్తాయి. ఈ విధంగా ఉంటాయి మొత్తం. ఇంకా చాలా మంది అడుగుతుంటారు ఫ్రెష్ ఐటమ్స్ అడుగుతుంటారు. ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, కూడా జస్ట్ నేను లాస్ట్లో శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి జారా అండి. Zara quality last two hundred range అని చెప్పాను కదా, ఇదే అనమాట. బొటిక్స్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. సో స్టిచ్చింగ్కి లాంగ్ ఫ్రాక్స్కి అట్లా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇట్లా మీకు హాఫ్ అండ్ హాఫ్ కావాలి అనుకున్నా ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ కావాలి అనుకున్నా అవైలబుల్ ఉంటాయి. లేదు నార్మల్గా శారీస్ కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే ఉంటాయండి. Only two hundred rupees. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను మీకు జారా క్వాలిటీలో చూడొచ్చు, ఇట్లా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మనకి పళ్ళు అండి. సో పళ్ళు పాడు దగ్గర నుంచి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుందన్నమాట. శారీ మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది. చక్కగా వైట్ కాంబినేషన్ మీద light white Zara, just only two hundred rupees పడుతుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా బండల్ టు బండల్ తీసుకుందాం అనుకుంటే ఇట్లా మీకు twenty five pieces twenty five colours అయితే శారీస్ అనేవి బండల్గా వస్తాయి. ఇందులో కూడా వెరైటీస్ చూడండి. ఇదిగో జారాలో ట్వంటీ ఫైవ్ శారీస్ బండల్ అండి. ఈ విధంగా బండల్ వైజ్ గా తీసుకోవాలి. ఇట్లా మీకు మొత్తం కూడా బండల్స్ అనేవి రెడీ చేస్తారు. మీకు విత్ బ్లౌజ్ సెక్షన్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ రేంజ్ వరకు విత్ బ్లౌజ్ ఐటమ్స్ అని కూడా అక్కడ ఉంటాయి. అండ్ చాలా మంది ఫ్రెష్ ఐటమ్స్ అడుగుతారని చెప్పాను కదా, హల్దీస్కి కావాలన్నా స్పెషల్ ఎల్లో కలర్లో కానీ ఇక్కడ చూడొచ్చు. ఇట్లా మీకు హల్దీ శారీస్ కూడా రెడీగా ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ఫ్రెష్ ఐటెంలో ఒక శారీ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది కదా. ప్రైస్ ఎంత అనుకున్నారు? Just only one sixty rupees అండి. బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్లో ఏంటంటే ఫాయిల్ ప్రింట్ బుటీస్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది మీకు మొత్తము. ఎల్లో కలర్కి కింద మనకి పింక్ అండ్ గ్రీన్తో ఫాయిల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. పళ్ళులో కూడా మీకు ఇట్లా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. Just only one sixty rupees పడుతుంది. అంటే ఫస్ట్ ఇప్పుడే కదా ఓపెన్ చేసినాము, అందుకోసం కొంచెం ఇట్లా అతుక్కొని ఉంటుంది. ఓన్లీ మీకు వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి, కేవలం నూట అరవై రూపాయలు. సెట్ వైజ్ ఐటమ్ వస్తుంది. ఇందులో ఏంటంటే కొంచెం బోర్డర్స్లో కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి. మీకు ఫుల్ స్టాక్ కావాలి అనుకుంటే కూడా రెడీగా ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే సెట్ వైజ్ ఐటమ్స్ కూడా మీకు ఇప్పుడు కలెక్షన్ చూపిస్తా అని చెప్పాను కదా. సో సెట్ వైజ్ ఐటమ్స్లో కూడా చూడొచ్చు. ఇది కూడా వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ చూడండి ఇట్లా పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా మీకు ఇంకా చాలా చాలా స్మూత్ ఉంటుందండి క్వాలిటీ అయితే. జస్ట్ ఓన్లీ మీకు వన్ నైంటీ రూపీస్ పడుతుంది, కేవలం నూట తొంభై రూపాయలు. పళ్ళు పార్ట్ ఇందులో కూడా మీకు ఏంటంటే కొన్ని వాటిల్లో ఫోర్ వస్తుంది, సిక్స్ వస్తుంది, ఎయిట్ వస్తుంది, అట్లా ఎయిట్ ఎయిట్ కలర్స్ అనేవి వెరైటీ వస్తాయి. అండ్ ఇందులో కూడా మీకు లైట్ కలర్స్లో కావాలి అనుకున్నా చూడొచ్చు, ఇట్లా లైట్ పేస్టల్ షేడ్స్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కలర్స్లో కూడా చాలామంది అడుగుతుంటారు. సో డార్క్ కలర్స్లో కావాలి అనుకున్నా ఇట్లా డిజైన్ కూడా చూడండి. సో చూడొచ్చండి, ఇది కూడా just only one ninety rupees అయితే పడుతుంది. సెట్ వైజ్ ఐటమ్ అనమాట. మీకు సేల్ చేసుకోవడానికి ఎలా మీరు ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు. పళ్ళు పాటు వస్తుందండి ఈ విధంగా. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇట్లా మీకు లీఫ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్గా ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఇట్లా మీకు సిక్స్ థర్టీ కట్ అయితే పక్కా ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలి అనుకున్న ఇట్లా ఫోర్ ఫోర్ కలర్స్ కలిపి సెట్ వస్తుంది. ఇంకొక డిజైన్ కూడా అయితే చూడొచ్చండి. ఇదైతే మీకు బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం కూడా చక్కగా ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది మొత్తము, చూడండి ఎంత బాగుందో. అండ్ మీకు పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ సెట్ అయితే ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తాయండి మొత్తము. ఇట్లా మీకు ఫోర్ ఫోర్ కలర్ సెట్స్ వస్తాయి అన్నమాట. Just only one ninety rupees పడుతుంది. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అనుకుని ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. సెట్ వైజ్ ఐటమ్స్లో ఓన్లీ వన్ నైంటీ రూపీస్ పడుతుంది. చూడొచ్చు. ఇందులోనే మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ సెట్స్ ఉంటుంది. ఇట్లా మీకు లైన్స్ డిజైన్స్ ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు. ఇది కూడా just only one ninety rupees పడుతుంది. ఇది కూడా సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇట్లా మీకు వన్ నైంటీ రూపీస్లో సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. స్టాక్ కూడా బల్క్ స్టాక్ ఉంటుంది. డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా చూసుకుంటే, లేదండి మాకు సెట్ వైజ్ ఐటమ్స్ వద్దు విడిగా తీసుకుంటామా అంటే బండల్కి ట్వంటీ ఫైవ్ శారీస్ అన్నారు కదా అంటే అలా కూడా తీసుకోవచ్చు. అందులో అయితే మీకు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అయితే సిక్స్టీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ టెన్ వరకు ఉంటుంది. సో మీకు ఏ కలెక్షన్ కావాలనుకున్నా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఫస్ట్ టైం అయితే మీకు కూడా అర్థమవుతుంది ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, మనం ఎంతకి సేల్ చేసుకోవచ్చు అనే వెరైటీస్ మీకు కూడా అర్థమవుతుంది. ఇన్కేస్ ఎవరికన్నా మీకు ఫ్రెష్ ఐటమ్స్లో డోలా కూడా అడుగుతున్నారని అన్న వాళ్ళు అయితే స్టాక్ తెప్పించారండి. డోలా మొత్తం డోలా మీద మీకు జరీ లైన్స్ అన్నమాట. ఇవి కూడా బాగా తీసుకెళ్లి సేల్ చేస్తున్నారు కస్టమర్స్ అందరూ. సో చూడొచ్చు, మీకు బ్లౌజ్ వస్తుంది అండ్ మీకు ఈ విధంగా మొత్తం flower design, zari lines, zari border కూడా వస్తుందండి. కింద పళ్ళు వస్తుంది ఈ విధంగా ఫ్రెష్ ఐటమ్. ఇందులో కూడా మీకు వచ్చేసరికి సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. ఇందులో మీకు సెట్ వైజ్లో కలర్స్ చూడొచ్చు ఈ విధంగా three four colours, five six seven eight colours వస్తున్నాయండి. ఇందులో అయితే మీకు ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది. Just only two fifty rupees అనమాట. సో కస్టమర్స్కి ఎలా కావాలి అనుకున్నా అంటే ఫ్రెష్ ఐటమ్స్లో శారీస్ కావాలనుకున్నా, మిక్స్ ఐటమ్స్లో శారీస్ కావాలనుకున్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా బెస్ట్ ఆప్షన్ అండి అజాన్ శారీస్. ఒక్కసారి ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ చేసినట్టయితే మీకు కూడా ఐడియా వస్తుంది. లేదు రాలేకపోతున్నాము ఆల్రెడీ పాత కస్టమర్స్ అయితే ఎప్పుడు పర్చేస్ చేసేలాగే ఆన్లైన్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు లొకేషన్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.